ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారం జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
కాకినాడ రేషన్ బియ్యం మాఫియాపై మంత్రి నాదెండ్ల మనోహర్ ఉక్కుపాదం మోపారు. రేషన్ బియ్యం మాఫియా గుట్టు రట్టు చేసేందుకు మంత్రి నాదెండ్ల చేస్తున్న కృషికి కాకినాడ పౌర సరఫరాల శాఖ పెద్దగా సహకరించట్లేదు. ఎక్స్పోర్టర్లకు సహకరించే విధంగా గోదాముల్లో తనిఖీలను నెమ్మదిగా చేస్తూ ఎగుమతులను రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందనే చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కాకినాడ పౌర సరఫరాల శాఖ పనిచేస్తుందనే విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. కేవలం కాకినాడలోనే నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల పేదల బియ్యం నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయల విలువ గల వాటిని సీజ్ చేశారు. అయితే ప్రతి గోదాంలోనూ ప్రతి బస్తా చెక్ చేస్తున్నట్టుగా వ్యవహరిస్తూ కేసు నీరుగారే విధంగా ఆ శాఖ వ్యవహరిస్తుంది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఐదుగురు ఐపీఎస్ల పాత్రపై అనుమానం వ్యక్తం చేసినప్పటికీ పౌర సరఫరాల శాఖలో చలనం లేకపోవడం విశేషంగా మారింది.
ఆ.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ధురాని అందిస్తారు.
పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేశారు. టార్గెట్ వన్గా ముందుగా వచ్చిన నాదెండ్ల మనోహర్ తన టార్గెట్కి రీచ్ అయ్యారా లేదా అనే విషయాలపై మనం మాట్లాడుకునే ముందు అసలు కాకినాడలో ఏం జరిగిందన్నది తెలుసుకోవాలి. సాధారణంగా ఈ పౌర సరఫరాల శాఖ సరఫరా చేసే బియ్యం అంటే పేదలు తినే బియ్యం, పీడిఎస్ బియ్యం అంటారు. దీనిని కేంద్ర ప్రభుత్వం ఉచితంగానే పంపిణీ చేస్తుంది. అయితే మొబైల్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా పేదలకు అందుతున్నప్పటికీ పేదలు ఇవి అమ్మ వాళ్ళు ఆహారంగా వినియోగించకుండా అమ్మడం మొదలు ఈ ప్రక్రియ మొదలవుతుందని చెప్పాలి. అంటే పేదలు అమ్ముతున్న కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న బియ్యం పేదలు తినడానికి యోగ్యంగా లేవా అన్న ప్రశ్న ఒక పక్క, పేదలు ఈ బియ్యం తినకుండా ఎందుకు క్రయించుకుంటున్నారు అన్నది మరో ప్రశ్న. ఈ రెండు ప్రశ్నల మధ్యన ఈ బియ్యాన్ని సేకరించి కాకినాడలో ఒక మాఫియా తయారైంది అన్నది మాత్రం యథార్థం. ఈ బియ్యాన్ని, పేదల బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు అంటూ రకరకాల వార్తలు వెలువడిన నేపథ్యంలో పని పట్టుకొని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ వచ్చారు. కాకినాడ వచ్చి రాగానే క్షుణ్ణంగా తనిఖీలు వేట మొదలుపెట్టారు. ఎవరికి ఏ సమాచారం ఇవ్వకుండా ప్రతి గోడౌన్లోని ఎక్స్పోర్టర్ గోడౌన్లో తనిఖీలు మొదలుపెట్టి పేదల బియ్యం ఇందులో ఉందన్న విధంగానే తనిఖీలు నిర్వహించారు. అయితే ఇందులో పేదల బియ్యం ఎలా ఉంది అన్నది, ఎందుకంటే లక్షలాది బియ్యం మూటల్లో పేదల బియ్యం ఎక్కడ దాగుందన్న విషయాన్ని మాత్రం నాదెండ్ల మనోహర్ వెలికి తీసిన విషయం మాత్రం చాలా గొప్పగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా అయితే కనుక ఓన్లీ రా బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయాలి, రా బియ్యం నిల్వలే తమ దగ్గర ఉన్నాయని అంతే తప్పించి బాయిల్డ్ రైస్ వాడడం అంటూ చాలా విధాలుగా ఎక్స్పోర్టర్లు నచ్చజెప్పే ప్రయత్నం చేసిన నాదెండ్ల మనోహర్ కలుగులో దొంగలను లాగే ప్రయత్నం చేశారు. ప్రతి బస్తా నుండి శాంపిల్ తీసి అందులో ఫోర్టిఫైడ్ బియ్యం, అంటే సాధారణంగా పేదలకు బియ్యాన్ని సరఫరా చేస్తున్న బియ్యంలో పోషక విలువలు ఉండవు అని చెప్పేసి ఫోర్టిఫైడ్ బియ్యాన్ని అందులో మిక్స్ చేస్తారు. అంటే ప్రతి వంద కేజీలకి ఒక కేజీ బియ్యాన్ని కలిపి చేయడం వలన ఈ మూటల్లో అక్కడక్కడ ఫోర్టిఫైడ్ బియ్యం తగులుతున్నాయి. దీన్ని బట్టి దొంగలు ఎక్కడో లేరు, కాకినాడ పోర్టు చుట్టుపక్కలే గోడౌన్లో ఉన్నారన్న విషయం నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, పౌర సరఫరాల శాఖ అధికారుల తీరు చెప్పుకోవాలి. వీళ్ళే అసలు దొంగలు కొమ్ము కాశారు. ఎంతకాలం ఎంతకాలం కూడా బియ్యం అక్రమ రవాణా జరుగుతున్న వాటాలు పుచ్చుకోవడం తప్పించి ఎక్కడ ఏం జరుగుతుందన్నది మంత్రికి వివరించకపోవడంతో మంత్రి కూడా వారు తగిన శిక్ష విధించినట్టుగానే చెప్పాలి. ప్రతి బస్తా నుంచి శాంపిల్ తీయమంటూ సీజ్ చేసిన గోడౌన్లో పనాపు చెప్పడంతో తలమించిన ప్రాణం తక్కువచ్చింది. గతంలో మింగేసిన డబ్బంతా ఇప్పుడు కక్కలేక మింగలేక వివరాలు చెప్పలేక పౌర సరఫరాల శాఖ అధికారులు పడుతున్న తీరు మాత్రం చాలా హాస్యాస్పదంగానే ఉంది. ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ వ్యవహారాలు చూసే జాయింట్ కలెక్టర్ అయితే కనుక nadendla manohar చేతిలో చివాట్లు తిన్న విధంగానే వ్యవహరించారు. ప్రస్తుతం ఆయన గుమ్మరంగా ఉన్నారు, బదిలీ కోసం ఎదురు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ వ్యవహారాన్ని పక్కదోవ పట్టించడంలో మాత్రం సివిల్ సప్లైస్ అధికారులు అంటే డిఎస్ఓ ముఖ్యంగా ఇందులో పాత్రధారిగా చెప్పాలి. ఎందుకంటే ఏ గడువు తనిఖీ చేసినా సరే దూరంగా మంత్రికి మంత్రికి దూరంగా ఉండడం, వివరాలు తెలియనట్టు ఉండడం, వ్యవహరించడంతో మంత్రి మాత్రం nadendla manohar డిఎస్ఓ పైన స్పష్టంగా కన్నేశారని చెప్పాలి. డిఎస్ఓ వ్యవహార శైలి మాత్రం తను ఎప్పుడు ప్రస్తుతం ఆయన వివరాలు అడిగితే మాత్రం తప్పించుకుని దూరంలో మాట్లాడుతుంటాడు. తనకేమీ తెలియదని, బియ్యం ఏ విధంగా వెళ్తుందో కూడా తనకు తెలియదని, ఏదైనా మాట్లాడాలంటే జాయింట్ కలెక్టర్తో వివరాలు తెలుసుకోమంటని ఇలాంటి చెప్పడం వల్ల నా మంత్రి nadendla manohar కూడా కోపం వచ్చింది. nadendla manohar జాయింట్ కలెక్టర్ అడిగినప్పుడు ఆయన చెప్పలేకపోవడం, డిఎస్ఓ చెప్పడాన్ని నిరాకరించడంతో చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుతం కనుక పోర్టులో చాలా గోడౌన్లు ఈ సీజ్ చేసినప్పుడు ఇంచుమించు ఎనిమిది గోడౌన్లు సీజ్ చేశారు. నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు అంటే నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలు విలువైన పేదల బియ్యాన్ని సీజ్ చేశారు. అయితే nadendla manohar చాణక్య నీతి వేరే రకంగా ఉంది. కేవలం సిక్స్ ఏ పడ్డం వలన పౌర సరఫరాల శాఖ ద్వారా చర్యలు తీసుకోలేమని తూనికలు కొలతల శాఖ ద్వారా చర్యలు తీసుకోవాలి. అలాగే సిఐడి విచారణ జరిపి ఇందులో ముఖ్యంగా ఆరుగురు ఐపీఎస్ అధికారుల హస్తం ఉందని చెప్పేసి ఏదైతే మంత్రి nadendla manohar నిన్న గుమ్మరంగా వివరించారో ఇప్పుడు అవన్నీ వెలుగులోకి వచ్చి మొత్తం ఇంటి దొంగలందరూ బయటపడే అవకాశాలు చాలా స్పష్టంగానే ఉన్నాయని చెప్పుకోవాలి. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖందూర్ అని కాకినాడ.
ఇవి బులెటిన్ అప్డేట్.